Hi friends, good morning. అందరికైతే హ్యాపీ సండే. ఈరోజు వచ్చేసి సండే కాబట్టి నేను, మా హస్బెండ్, మా పిల్లలు అయితే అనకాపల్లి తుంపాల చేపల మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. అంటే అనకాపల్లిలో తుంపాల చేపలు, తుంపాలలో చేపలు అయితే లైవ్ దొరుకుతాయి అన్నట్టుగా అయితే చెప్తారనమాట. సో నిజంగానే అక్కడైతే లైవ్ అయితే దొరుకుతాయండి. మేము చాలాసార్లు తీసుకున్నాము. అండ్ ఈరోజు సండే వచ్చేసి ఇంకా మా హస్బెండ్కి ఎలాగా టెన్ టెన్కి అయితే వెళ్తారనమాట డ్యూటీ. ఇంక ఈ లోపు ఎలాగ ఖాళీ కదా, టైం ఉంది కదా అన్నట్టుగా అయితే మేమైతే తుంపాలు అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంక ఇప్పుడైతే అలా స్టార్ట్ అయ్యాము. అండ్ ఇంకా చూడండి, ఇదే తుంపాల చేపల మార్కెట్. ఎటు చూసినా జనమే ఉన్నారనమాట. అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. అండ్ ఈ మిడిల్లో చేప అయితే అడుగుతున్నాం మేము, అది వచ్చేసి అయితే థౌజండ్ చెప్తున్నారనమాట. సో ఎందుకులే మరి అంత పెద్ద చేప ఎందుకు అన్నట్టుగా అయితే మేమైతే తీసుకోలేదు. ఇంకా పక్కకైతే పక్క షాప్ దగ్గర అయితే తీసుకున్నాం అన్నమాట. అండ్ మేము తీసుకున్న ఫిష్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అనమాట. ఆ ఫిష్ అయితే ఇదేనండి. అది అంతలా కనిపిస్తుంది కానీ దాని నిండా అయితే అది చెనే ఉంది. ఆ పొట్ట నిండా అయితే చెనే చెన అంటారు కదా, సో అదైతే ఉందన్నమాట. ఇంకా ఆ చెన ఒక్కటే కిలో దగ్గరికి అయితే వస్తుందన్నమాట. ఇంకా ఫిష్ అయితే ఇంకా అలా క్లీన్ చేస్తాము. ఇంకా అంత చేప మనం క్లీన్ చేయాలంటే మన వల్ల అయితే అస్సలు కాదు. ఇంకా చిన్న చిన్న ఫిషెస్ క్లీన్ చేయడం అంటే పెద్ద పని అది. ఇంకా అందుకని చెప్పేసి ఎక్స్ట్రా ఇంకొక ట్వంటీ రూపీస్ ఎంతో తీసుకున్నారనమాట. సో ఇంకా అదైతే అలా క్లీన్ చేయించేసి ఆ పీసెస్ కింద అయితే కట్ చేయించేసాము. చూడండి, ఆ శన కూడా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి పాము అంటండి, ఇది కూడా ఫిష్ ఏనంట. చూడండి, ఆయన హ్యాండ్తో పట్టుకుంటారు. అది వచ్చేసి అదైతే పాము అంటండి. నాకు దాన్ని చూస్తే ఇంకా చేపల దగ్గరికే వెళ్ళకూడదు అనిపించింది. అండ్ చెన అన్నాను కదా, ఆయన కవర్లో వేసేది అనమాట. ఇంక ఇక్కడైతే పీసెస్ కింద అంతా చేయించుకుని తీసుకుని అయితే ఇంక ఇంటికైతే వచ్చేసాం.
మా హస్బెండ్ కోసం అయితే మేము తీసుకున్న ఫిష్ అయితే కర్రీ చేస్తాను. హాఫ్ అయితే కర్రీ చేస్తాను. అండ్ ఇవైతే ఇంకా ఫ్రైకి అయితే ఉంచేసాను అనమాట. నాకు మా పెద్దోడికి అయితే ఫిష్ అంటే అస్సలు నచ్చదు. మేము అసలు తినము ఫిష్ అంటే. మా ఇద్దరికైతే మటన్ అయితే తీసుకున్నాం అన్నమాట. సో ఆ ఫిష్ వచ్చేసి మా హస్బెండ్కి, మా సూర్యకి అనమాట. అంటే కొద్దిగా కర్రీ తీసుకువెళ్ళారు, మిగతాది అయితే ఫ్రైకి అయితే వదిలేసాము. వాళ్ళ కర్రీ అయితే అయింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే మా కర్రీ అయితే చేసుకోవాలి. సో అది కూడా అయిన తర్వాత అయితే చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఆ చేపలు అయితే చేప అయితే చాలా పెద్దగా కనిపించింది. కాకపోతే అందులో అయితే చెన చూడండి ఎంత ఉందో. ఇదే ఒక కిలో ఉంటుంది చెన వచ్చేసి. సో ఇదైతే ఇప్పుడైతే ఇందులో ఎగ్గేసి అయితే ఫ్రై చేయాలన్నమాట. ఇదన్నమాట ఆ ఫిష్లో వచ్చింది అయితే ఆ చెన అయితే ఇలా ఫ్రై చేస్తాను ఫ్రై లాగా. చేప ఎన్ని పీసెస్ వచ్చాయో ఇది కూడా అంత వచ్చిందన్నమాట. ఇదే ఎక్కువ ఉంది ఫిష్లో అయితే. ఇంకా
మాకు వచ్చేసి చెప్పాను కదా మటన్ కర్రీ, నాకు మా పెద్ద బాబుకి అయితే మటన్ కర్రీ అయితే చేసుకున్నాము. ఇవన్నమాట మా Sunday specials and Father's Day special. Father's Day specials అన్నమాట. అంటే ఈవినింగ్ అయితే మా హస్బెండ్కి అయితే మా పిల్లలు ఇద్దరు కలిసి అయితే ఒక సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నారు. సో అది ఏంటనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది, చూడండి. ఆ సర్ప్రైజ్ ఏంటనేది నాకు కూడా తెలీదు. చూసారు కదా మా పిల్లలు ఎంత ఉన్నారో, వాళ్ళైతే ఏదో సర్ప్రైజ్ అయితే ఇవ్వాలి అనేసి అయితే ఇద్దరికిద్దరు ప్లాన్ చేసుకుంటున్నారనమాట. ఈవినింగ్ అయితే నాతో చెప్తాను అన్నారు. సో వాళ్ళు ఏం తీసుకుంటారు ఏంటనేది అయితే ఈవినింగ్ వెళ్ళి అయితే తీసుకుంటాము ముగ్గురు వెళ్ళి అయితే. అది కూడా మా హస్బెండ్కి అయితే తెలియకుండా అనమాట, సర్ప్రైజ్ అనమాట. So Father's Day special vlog అయితే నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది, సో చూడండి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, please subscribe. Thank you, bye.